జై శ్రీమన్నారాయణ. వారాహి నవరాత్రులు ఇప్పుడు రాబోతున్నాయి. అసలు ఈ వారాహి అమ్మవారంటే ఎవరు? ఆవిడ గురించి, ఆవిడికి వారాహి అన్న పేరు ఎందుకు వచ్చింది, ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే ఏంటి, ఇలాంటి విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. సంవత్సరానికి మనకి నాలుగు సార్లు నవరాత్రులు వస్తాయి. మనం నార్మల్గా రెండు సార్లు నవరాత్రుల్ని జరుపుకుంటూ ఉంటాం. అవి వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు. వసంత నవరాత్రులు ఉగాది నుండి ప్రారంభమై శ్రీరామనవమి రోజు ఎండ్ చేస్తాం. అలాగే శరన్నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులుగా మనం తె జరుపుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఇది ఈ ఆషాఢ మాసము జూన్ ఆరవ తారీఖున స్టార్ట్ అయ్యేది ఆషాఢ గుప్త నవరాత్రులు లేక వారాహి నవరాత్రులు అంటారు. నెక్స్ట్ ఇంకో నవరాత్రులు మాఘగుప్త నవరాత్రులు. సో టోటల్ నాలుగు నవరాత్రులు సంవత్సరానికి ఉంటాయి. అవి చైత్ర నవరాత్రులు, ఆషాఢగుప్త నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు. మాఘమాసంలో వచ్చేవి శ్యామల నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చేవి వారాహి నవరాత్రులు. తెలంగాణలో ఈ ఆషాఢ మాసంలోనే బోనాలు కూడా ఎత్తుకుంటారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు వారాహి స్వరూపంలో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వారాహి నవరాత్రులు లేక ఆషాఢ గుప్త నవరాత్రుల గురించి తెలుసుకుందాం. వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలం, శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు చెప్తున్నాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితం ఉంటుంది. వారాహి మాతను రాత్రి సమయంలో పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. రాత్రి సమయం అంటే ప్రదోషకాలం, అంటే సూర్యుడు అస్తమించే సమయంలో పూజించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. నార్మల్గా మనం వారాహి దేవిని పూజించడం అనేది ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా చూస్తూ ఉన్నాం. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి మరియు చాముండి.
ఇప్పుడు varahi మాత విశేషాలు చూద్దాం. varahi స్త్రీ స్వరూపం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే varahi అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. varahi రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము, ముసలము మొదలైన వాటిని ధరించి ఉంటుంది. అంటే రోకలి, నాగలి ధరించి ఉన్నది కాబట్టి ఈ ఈమెను భూదేవి అని కూడా అంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది ఈ varahi అమ్మవారు. లలితా సహస్రనామాలు ముప్పైవ శ్లోకంలో మనకి కనపడుతుంది. విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందిత అని. అంటే విశుక్రుడు అనే రాక్షసుణ్ణి varahi అనే రూపంలో సంహరించారు అమ్మవారు అని చెప్తారు. అలాగే ఇరవై ఏడవ శ్లోకంలో కూడా కనపడుతుంది. కిరిచక్ర రథారూఢ దండనాథ పునస్కృత. కిరి అంటే వరాహం అనే అర్థం ఉంది. ఇంకొక అర్థం కిరణాలు, రథచక్రాలుగా కలిగినది అని. ఈవిడిని దండిని అని కూడా అంటారు. అంటే దండమును పట్టుకొని ఉంటుంది, అంటే సైన్యాన్ని లీడ్ చేసే తల్లి అని అర్థం. మన దేశంలోని కొన్ని ప్రాంతాలలో varahi అమ్మవారికి దేవాలయాలు ఉన్నాయి. మైలాపూర్, వారణాసి, ఒడిశా వంటి రాష్ట్రాల్లో ఈ అమ్మవారి ఆలయాలు ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. ఎవరైనా దీక్ష తీసుకున్న వాళ్ళు కాదు, సాధారణంగా ఎవరైనా నార్మల్గా పూజ చేయాలి అనుకుంటే అమ్మవారి ఒక ఫోటో పెట్టుకోవాలి. లేదు అంటే కంప్యూటర్లో కలర్ ప్రింట్అవుట్ అయినా తీసుకొని మన దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. అమ్మవారి ద్వాదశ నామావళి ఉంటుంది. అది చాలా చిన్నది, ఈజీగా చదివేయచ్చు. ద్వాదశ నామావళి, ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు అలా చాలా ఉన్నాయి. అవి మన ఇష్టము.
పూజ చేసుకున్న తర్వాత పొద్దున్నే లేచి స్నానం చేసి ఈ ద్వాదశ నామావళితో పదకొండు సార్లని ఇట్లా మనకి ఎన్నిసార్లు నూట ఎనిమిది సార్లు కావాలంటే అలా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చదువుకొని పానకం, పులగం, లేకపోతే వడపప్పు ఇలాంటివి ఏవైనా సరే అమ్మవారికి ఆరగింపు పెట్టచ్చు. ఏమి చెయ్యలేకపోతే, ఇవన్నీ ఏమీ చేయలేకపోతే అట్లీస్ట్ లలితా సహస్రనామం చదువుకున్నా పర్లేదు. ఏది చేసినా మనం నమ్మకంతో ఆరాధించాలి, అదొక్కటే ముఖ్యమైనది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని నమ్మకం. జై శ్రీమన్నారాయణ.